బిగ్ బాస్ సీజన్ నైన్ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగింది. తొమ్మిదో వారంలో రాము రాథోడ్ స్వయంగా ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. ఇంటి మీద బెంగతో తల్లిదండ్రులు మిస్ అవుతున్నానంటూ బయటకు వచ్చేశాడు. ఇక ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అయ్యాడు సాయి శ్రీనివాస్. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన సాయి హౌస్లో మాత్రం ఎక్కువ కాలం కొనసాగలేకపోయాడు. అయితే అతడి ఎలిమినేషన్ వెనుక అనేక కారణాలు ఉన్నాయంటున్నారు ఫ్యాన్స్. అక్టోబర్ పన్నెండున వైల్డ్ కార్డ్గా ఇంట్లోకి అడుగుపెట్టాడు సాయి శ్రీనివాస్. ఇక ఇమ్యూనిటీ పవర్ ఉన్న వజ్రాన్ని అతడి చేతికిచ్చిన నాకు కావాల్సినప్పుడు వాడుకోమన్నారు. దీంతో ఒక వారం అతను సేవ్ అయ్యాడు. వెళ్ళిన మొదటి వారంలో అతను నామినేషన్లోకి రాలేదు. తర్వాత వారం వచ్చినప్పటికీ రమ్య మోక్ష ఎలిమినేట్ కావడంతో సేఫ్ అయ్యాడు సాయి. మరో వారం తన ఇమ్యూనిటీ కోసం ఇచ్చిన పవర్ వజ్రాన్ని వాడుకొని నామినేషన్స్ నుంచి తప్పించుకున్నాడు. కానీ ఈ వారం మాత్రం బయటకు వచ్చేశాడు సాయి. అయితే ఇప్పటి వరకు హౌస్లో ఉన్న వారాలు అనవసర గొడవలు పడలేదు. ఫుటేజ్ కోసం కావాలని ఎవరితో వాదనకు దిగలేదు. తన గేమ్ తాను ఆడేందుకే ట్రై చేశాడు సాయి. కానీ అప్పటికే ఆటలో ఆరితేరిపోయిన కంటెస్టెంట్స్ సాయికి ఛాన్స్ రాకుండా తెలివిగా అతన్ని వెనక్కి నెట్టారు. ఆడేందుకు ట్రై చేయట్లేదంటూ నామినేట్ చేశారు. టాస్కుల్లో వచ్చిన ప్రతి అవకాశాన్ని అందరినీ కాదని తన తెలివితో అందుకోలేకపోయాడు. దివ్య, రీతు ఇద్దరూ కలిసి అతని గేమ్ నుంచి తప్పించడంతో అసలు గేమ్ ఆడే ఛాన్సే రాలేదు. అలా అర్థం కాని గొడవలు స్టార్ట్ చేసి అడ్డంగా వాదించే వారితో గెలవలేకపోయాడంటూ ఫ్యాన్స్ కూడా తెలియజేస్తూ ఉన్నారు. తక్కువ సమయంలోనే ఎలిమినేట్ అయినప్పటికీ సీజన్ నైన్లో ఆడియన్స్ హృదయాలు గెలుచుకున్నాడనే చెప్పాలి సాయి. సో ఉన్నన్ని రోజులు తను మంచి మనసుతో హౌస్మేట్స్తో పాటు ఇటు ఫ్యాన్స్ని కూడా సంపాదించుకున్నాడు. ప్రతి ఒక్కరి గురించి తన అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. కానీ అదే సమయంలో ఇతరులు గట్టిగా వాదించడంలో అయోమయంలో పడ్డాడు. ముఖ్యంగా తనుజ నామినేట్ చేస్తూ చెప్పిన స్ట్రాంగ్ పాయింట్స్ ఆమె ఫ్యాన్స్ తీసుకోలేకపోయారు. కానీ అతడి పాయింట్స్ స్ట్రైట్గా చెప్పడంతో సాయిపై మరికొందరు ప్రశంసలు కురిపించారు. చెప్పాలంటే హౌస్లో ప్రతి గేమ్లో ఫెయిర్గానే ఉన్నాడు. అన్ఫెయిర్ గేమ్ ఆడుతూ అడ్డమైన వాదన ఎవరితో చేయలేదు. ఫుటేజ్ కోసం వాదించలేదు. అనవసరం లేకపోయినా గొడవ పెట్టుకోవాలని ట్రై చేయలేదు. తన వరకు వచ్చే వరకు వెయిట్ చేశాడు. అలాగే తనకు హెల్ప్ కావాలని ఎలాంటి బాండింగ్స్ పెట్టుకోలేదు. ఎవరితో అతిగా స్నేహమూ లేదు. అన్నా తమ్ముడు అంటూ బాండింగ్స్ పెట్టుకోలేదు సాయి. ప్రతి గేమ్ ఇతరులను అర్థం చేసుకోవడంలో స్లో అయ్యాడు. కానీ బిగ్ బాస్ ఆటలో అంత స్లోగా ఉంటే వర్కౌట్ అవ్వదు. వాస్తవం మాట్లాడుకోవాలి కదా. సో మొత్తానికి సాయి ఎలిమినేట్ కావాల్సి వచ్చింది. నాలుగు వారాలు అతను ఆటతో అలరించాడు. సో వారానికి రెండు లక్షల రూపాయల చొప్పున రెమ్యునరేషన్ అందుకున్నాడు. మొత్తంగా ఎనిమిది లక్షల రూపాయలు సాయి రెమ్యునరేషన్ పొందినట్టు తెలుస్తోంది.